ఆనందంతో మందు కొట్టాలని ఉంది మన క్యాండిడైట్ దొరికే మీరు గ్రేట్ పాస్ చెప్పకూడని తెలుసుకున్నారు నేను చూశ్రా గురించి నువ్వు నాకు అలా చెప్తావు మీరు చూసారా అవును మనం చంపాల్సిన అమ్మాయి నైన్ జీరో ఫోర్లో ఉంది దాని మొగుడే కాలయముడు బిగినింగ్ నుంచి చెప్తాను కానీ నీకు అర్థం కాదు అదొక ఖరీదు అని దీవిడా ఎప్పుడు బాగుపడతాడో ఎవట ఏంటి లేటు కొంచెం అండి అమ్మా ఉదయం ఏంటి పని అంతా మానేశారు తాగి పడేసిన సీసాలు అమ్ముకొని లక్షలు సంపాదించుకొని లైఫ్ లో సెటిల్ అయిపోయారు అందుకే నేను వచ్చాను కోసమా కాదు సీసాలు అందించడానికి సోడానా వాటరా వద్దమ్మా తప్పేంట్రా చిన్నప్పుడు ఉగ్గు తాగించిన దాన్ని ఇప్పుడు తగ్గి తాగించలేనా అది కాదు నీ చేతి ఇస్తే తాగడానికి సిగ్గుగా ఉందా కాదు కింద బాధగా ఉంది అంతేగాని ఈ తాగుడు మానవు తప్పకుండా మానతనమ్మా ఎప్పుడు బంధులు జరిగి బార్లు అయినప్పుడు జయంతి నాడు మందు కొట్లు మూసేసినప్పుడు ఎలక్షన్ కౌంటింగ్ రోజు నేను టైం పాస్ కోసం తాటలేదమ్మా దండేసుకుని ఇలా గోడెక్కేసిన నా భార్యని మర్చిపోలేక తాగుతున్నానమ్మా అయితే ఈ రోజు నుంచి నేను తాగుతాను నీకేమైంది నేను మర్చిపోలేకపోతున్నాను ఎవరిని బతికించా కానీ ఈ ఘోరం మీడియాకు తెలిస్తే మందేస్తాను మాత్రం

షష్టి పూర్తి వరకు అట్లీస్ట్ మీరు చచ్చే వరకు కాపురం చేస్తానంటే ఒప్పుకుంటాను కానీ పెళ్ళైన వారానికే విడాకులు ఇవ్వాలంటే ఎందుకు ఒప్పుకుంటాను ఊరికేమంటలేదుగా పది లక్షల ఫ్యాన్సీ ఆఫర్ ఇస్తున్నాను డబ్బు కమ్ముడుపోవడానికి నేనేమి పవిత్ర బంధం సినిమాలో సౌందర్యని కాదు కొనుక్కోవడానికి మీరు వెంకటేషు కాదు కాదని కక్క నువ్వు ఈ పెళ్లి కొప్పుకుంటే నాకు జైపూర్ కాళ్ళు పెట్టించొచ్చు నా గుండెకి పడ్డ చెల్లిని పూడ్చుకోవడానికి సిమెంట్ కూడా కొనుక్కోవచ్చమ్మా అవునే స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఈ డొక్కు మిషన్ తొక్కి తొక్కి కాళ్ళు లాగేస్తున్నాయి నాకు కూడా రెస్ట్ తీసుకున్నట్టు ఉంటుంది ఈ మిషన్ కూడా కాస్త గ్యాప్ ఇచ్చినట్టు అవుతుంది ఒప్పుకో కల్పన నా పది నెలల కూడా కట్టేయచ్చు కల్పన రేపటి రావు గారు పళ్ళు రావద్దా మన స్టేట్ లో ఉన్న కష్టాలన్నీ మీ ఇంట్లోనే ఉన్నాయి ఇంకెన్ని రోజులు ఇబ్బంది పడతావు చెప్పు డీలా నో డీలా సరే నా కోసం కాకపోయినా మా వాళ్ళ కోసం ఒప్పుకుంటున్నాను కళ్ళని నేనే నమ్మలేకపోతున్నాను రా డౌట్ వచ్చేసింది ఈ తల్లి కోసం మళ్ళీ పెళ్లి చేసుకున్నావా తల్లి కోసం కాదు ఆస్తి కోసం అమ్మాయి లక్షణంగా ఉందిరా ఒక లక్ష ఏంటి పది లక్షణంగా ఉంది ఏంటి అదే టెన్ టైమ్స్ లక్షణంగా ఉందని ఈ జన్మకి ఈ ఆనందం చాలు ఈ క్షణమే నా ప్రాణం పోయిన పర్వాలేదు మరి అంత ఎమోషన్ అయిపోకు నా దోలు తీరిపోద్ది కావాలంటే ఆస్తి నా ఫ్యాన్ రాశాక కొట్టుకట్టేది ఒక్క నిమిషం ఉంటుంది నువ్వు ఎంత మంచిదాని అమ్మా ఇచ్చిన మాట ప్రకారం అలా పెళ్లి చేసి రాగానే ఇలా ఆస్తి రాసి ఇచ్చిన పుత్ర ఇవి ఆస్తి పత్రాలు కాదు ఎంజాయ్ పత్రాలు హనీమూన్ కి బ్యాంకాక్ వెళ్తానికి టిక్కెట్లు మధ్యలో బీటింగ్ అమ్మాయిని తీసుకెళ్ళు తీసుకెళ్ళు నేను కోడంతో కలిసి వెళ్ళడానికి ఏమన్నా కార్తీక మాసం నోమా మీరు ఉండండి అత్తయ్యా నేను ఎక్కడికి వెళ్ళలేదమ్మా ఇక్కడే ఉన్నాను అది కాదు ఆయన్ని నేను ఒప్పిస్తాను ఆ పదండి బార్గా హనీమూన్ ఏంటి నీ ప్లాను నన్ను హానీ తీసుకెళ్లి బుర్డీని చేసి తాగి తొంగుంటే రేప్ చేసి తండ్రిని చేసి పర్మనెంట్ గా సెటిల్ అయిపోదాను హానీ లేవని ఆ విషయం నాకు గుర్తుంది కానీ విడాకులు కావాలంటే మనం బ్యాంకాక్ విడాకులు ఇచ్చే కోర్టు అక్కడ ఉందా లేదు ఓ వారం అలా తిరిగి వచ్చి మీకు కరెంట్ లేదని డిక్లేర్ చేస్తాను మాకు జనరేటర్ ఇన్ని కూడా ఉంది నేను చెప్తున్న కరెంటు ఇంట్లో కాదు నా ఒంట్లో కరెంట్ ఏంటి పెద్ద పవర్ ప్లాంట్ ఉంది చనిపోయిన నా భార్య షాక్ కొట్టి హెల్ప్ హెల్ప్ అని ఎన్నిసార్లు క్యాకులేటిందో నీకు తెలుసా అని మీరు పబ్లిసిటీ చేస్తే నాకు విడాకులు ఇవ్వలేరు దానికి దీనికి లింక్ ఏంటి మీరు సంసార సుఖానికి పనికిరారంటేనే కోర్టు విడాకులు అలాగా అయితే నా ఒంట్లో కరెంటే కాదు కొవ్వొత్తి కూడా లేదని చెప్పి కానీ పద అలా హనీ కు వచ్చిన ఆ జంట క్షణికా విషయంలో ఒకటయ్యారు తర్వాత రియలైజ్ అయి వేరే విషయంలో తిట్టుకున్నారు కంట్రోల్ తప్పి అలా ఎలా కమిట్ అవుతారండి అతనికి ఇష్టం లేదు కదా నీకు గుప్త జ్ఞానం తక్కువ అగ్గిపుల్ వచ్చి పెట్రోల్ మీద పడ్డా పెట్రోల్ అగ్గి పుల్ల మీద పడ్డా పుట్టేది నిప్పే జరిగేది తప్పే అయితే కమిటీ అయినవాడు ఎంతక్క కంటిన్యూ అయిపోవచ్చుగా వాడు మహేష్ బాబు లాంటి ఒకసారి కమిటీ అయితే వాడి మాట వాడే వినడు పర్మనెంట్ పెళ్ళాన్ని అయిపోవాలనుకున్న ఆమె కుట్రార్థమై శరణం శరణమని మన దగ్గరికి వచ్చాడు ఏమో నాకైతే ఆ నైన్ జీరో ఫైవ్ లో ఉన్న లేడీ గదినియే మన క్యాండిడేట్ అనిపిస్తుంది లేడీ గదినియే అవును ఆ అమ్మాయి ఒక్క మొగుడిని తప్ప మిగిలిన మగాళ్ళందరినీ మొగుడే అనుకుంటుంది సాటి మగాళ్ళ నుంచి భార్యను కాపాడుకోలేక నేనే నీ ముగ్గుళ్ళని బట్టకెప్పి చూపించలేక పెళ్ళాలని లేపేమని మీడియేటర్ ద్వారా మనల్ని ఫిక్స్ చేశాడు ఏం ఫిక్స్ చేయడము ఏంటో సింగిల్ మర్డర్ కోసం నలుగురు పోటీ పడుతున్నారు ట్రాన్సీస్ ఆహా ఇంకో నాలుగు ఉన్నాయి ఇక్కడ వాళ్ళని కూడా ఫిల్టర్ చేసి ఆ స్టార్ మహిళ ఎవరో డిసైడ్ చేద్దాం ఏంటి అచ్చడిగా రమ్మను మీకు విషయం చెప్పాలని బ్యాంకాక్ రావడం వల్ల నాకు ఓ మంచి లవర్ దొరికాడు లవర్ దొరికాడా కొరికాడా అన్నంత షాక్ అయ్యారేంటి ఏంటి సడన్ గా అలా డాల్ కొట్టేశారు ఆ మీ డాల్ మీ ఇష్టం అనుకోండి కాకపోతే అది మీ ఫేస్కి అంతగా మ్యాచ్ అవ్వలేదు ఎక్కాల్సిన బస్ మిస్ అయితేనే ఫీల్ అవుతాం అలాంటిది మిస్ మిస్ అయితే బాధగా ఉండదా పేతాస్ డైలాగులు చెప్తున్నారు కొంప తీసి లవ్ లో ఫెయిలా మామూలు ఫెయిల్ కాదు డిజాస్టర్ స్టడీస్ లో ఫెయిల్ అయినా ఇంత బాధపడేవాడిని కాదు ఫుడ్ పెట్టడానికి హోటల్ ఉంది కాబట్టి కానీ నా బిడ్డకి తెల్లవాల్సిన ఫ్లవర్ దూరం ఎలా ఫెయిల్ అయింది మీల ఎందరో అమ్మాయిల్ని చూశాను మీకు ఆ విట్నెస్ కూడా ఉందా కళ్ళతో చూసాను బాడీ టెంప్ట్ అవ్వలేదని చెప్తున్నాను కానీ ఓ అమ్మాయిని చూడగానే గుండెలయ్యే తప్పింది నా పేదాలు నీతో మాట్లాడాలని నా చేతులు నిన్ను కౌగిలించుకోవాలని నా కాళ్ళు నీతో కలిసి నడవాలని ఫీల్తో చెప్పాలని ఆమె దగ్గరికి వెళ్ళాను వెళ్తే ఓ న్యూక్లియర్ బాంబేసింది ఎవరినో ప్రేమిస్తున్నట్టు చెప్పింది మీరు చెప్పేది వింటుంటే ఆ అమ్మాయి నేనే అనిపిస్తుంది నువ్వే ఓరి నా బురిడి నేను చెప్పేది కూడా నీ గురించే నిజమా నీ బాబు మీద ఒట్టు చూసావా సార్ మీ హీరో పెర్ఫార్మెన్స్ ఏంటి అది పెర్ఫార్మెన్స్ అవును సార్ లవ్ సీన్ నేను నిజం అనుకుంటున్నానయ్యా చూసారా డైరెక్టర్ అయింది కూడా ఏది నటనో ఏది నిజమో తెలుసుకోలేకపోయారు మా ప్రాణాలు తీస్తున్నావు కదరా అసలు ఎవడీ నా కొడుకు నా కొడుకు అవును సార్ ఏదో మీ పుణ్యమాని వాడు హీరో అయితే డేట్లు రేట్లు చూసుకుంటూ ప్రొడ్యూసర్స్ ఆడుకుంటూ కేరవాన్ లో ప్యాక్ ఆడుకుంటా ఓకే హీరో చేస్తాం పెట్టుబడి ఎంత పెడతావు ఏంటి డబ్బులు మరి ఫ్రీగా అయితే ఆంధ్రాలో ఆరు కోట్ల మంది రెడీగా ఉన్నారు ఎంత ఇస్తావో ఆలోచించుకుంటే అంతవరకు టీవీలో ఎట్లాగ మధ్య మధ్యలో వచ్చి మమ్మల్ని డిస్టర్బ్ చేయొచ్చు ఇదేంటి నటిస్తున్నాడు అనుకుంటే జీవిస్తున్నాడు పదే పదే ఫోన్స్ వస్తుంటే ఏంటో అనుకున్నాను ఇప్పుడు పాటల దాకా వచ్చారన్న మాటెవరో తలుపులు ఎంత బాగా తెరిచిపెట్టారు నువ్వు బాయ్ ని పది పన్నెండేళ్ల వాడిని బాయ్ అంటారు నువ్వు ఫిఫ్టీ ప్లస్ ఉన్నా నువ్వు బాయ్ ఏంటి బాబాయ్ అవుతావు కానీ నేను అన్నది ఆ బాయ్ కాదు రూమ్ బాయ్ ని అయితే మాత్రం తలుపు కొట్టి రావాలని తెలియదా వేస్తే కొట్టేవాడిని బార్లా తీస్తే మెయింటెనెన్స్ బాగాలేదు నేను చెక్ అవుట్ చేస్తున్నా నువ్వు ఓన్ గా పిలు బాబా అంత మాట అనకండి ఏదో పట్టుకూటి కోసం పనిచేయడానికి వచ్చిన పొట్టి అలా నన్ను అంటున్నావా నిన్ను అనుకుంటున్నావా మీకు కావాల్సింది తీసుకోండి అవును నాకు డౌట్ బాబు రూమ్ లో మీ ఉన్నారు కదా సీక్రెట్ మామూలుగానే చెప్పుకోవచ్చు కదా కుర్చీ ఎక్కి మంచం ఎక్కి అలా అక్తే చెప్పాలా అక్క అక్క ఎవరు బోనసాయి మొక్క పక్కన తాడి చెట్టు లెక్క అక్కేగా కాదు మరి చెక్క ఇద్దరు ముగుసి పైలం